హోసన్నా జయం, హోసన్నా జయం అన్నారు. తర్వాత ఈయనను సిలువ వేయండి, సిలువ వేయండి అని వారిలో కొందరు అన్నారు. హల్లెలూయా. అంటే అర్థం ఏంటి తెలుసా? ఏం చెప్తున్నాడు తెలుసా ప్రభు? నిన్ను పొగిడేవారే ఒకరోజు నిన్ను నిందిస్తారు. హల్లెలూయా. నిన్ను పొగిడేవారే ఒకరోజు చీకొడతారు నిన్ను. నిన్ను పొగిడేవారే నిన్ను అవమానపరుస్తారు. దానికి కూడా నువ్వు సిద్ధపాటు కావాలని ఈ సంఘటన ద్వారా దేవుడు మాట్లాడుతూ ఉంటున్నాడు. ఈరోజు నిన్ను ప్రజలు పొగుడుతున్నారని కాళ్ళ రేసుకుంటున్నావేమో, ఆ బట్టలు చింపి కూడా ఒకరోజు కొట్టే పరిస్థితి వచ్చినప్పుడు వస్తుంది. జాగ్రత్త అంటాడు. అంటే ప్రజల మెప్పు కావాలా, దేవుని మెప్పు కావాలా అనుకోవచ్చు. ఈయనేంట్రా గాడిద మీద వస్తున్నాడు, నిజంగా రాజు అయితే గుర్రం మీద స్వారీ చేసుకుంటే ఈయనేంటి గాడిద మీద వస్తున్నాడు అని అనుకోవచ్చేమో.